KADAPA, అనంతపురం జిల్లాల్లోని వివిధ ప్రాంతాల్లో మోటార్ సైకిళ్ల దొంగతనానికి పాల్పడుతున్న ముగ్గురిని అరెస్టు చేసి వారి వద్ద నుండి 27 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నట్లుగా Mydukur డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ స్పష్టం చేశారు. రాబడిన విశ్వసనీయ సమాచారం మేరకు Chapadu మండలం అల్లాడుపల్లె క్రాస్ వద్ద వాహనాలను తనిఖీ చేస్తుండగా సరైన ధృవీకరణ పత్రాలు లేనటువంటి మోటార్ సైకిళ్లతో ముగ్గురు యువకులు పట్టుబడ్డారని తెలిపారు. ముగ్గురు యువకులు కూడా మోటార్ సైకిళ్లను దొంగలిస్తుంటామని నేరాన్ని అంగీకరించారని, వీరి వద్ద నుండి 27 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామని డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ స్పష్టం చేశారు. కేసు విచారణలో ప్రధాన పాత్ర పోషించినటువంటి probationary DSP Bhavani, rural inspector Shivashankar, Chapadu SI Chinnapeddaiah మరియు వారి సిబ్బందిని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ప్రత్యేకంగా అభినందించారని హర్షం వ్యక్తం చేశారు. సిబ్బందికి ప్రోత్సాహంగా నగదు రివార్డులను కూడా అందజేశారు.
ఈరోజు ఒక ముఖ్యమైన సమాచారం రాబడిన సమాచారం మేరకు మనకు అల్లారుపల్లె క్రాస్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక ముగ్గురు వ్యక్తులు వెహికల్స్లో మూడు వెహికల్స్లో వస్తూ పోలీస్ వారిని చూసి వాళ్ళు పారిపోవడానికి ట్రై చేస్తే వాళ్ళు పట్టుకున్నారు. అందులో వాళ్ళని విచారిస్తే కనుక అందులో వచ్చేసి ఒకతను కన్నా పవన్ కుమార్ రెడ్డి, అది ఇతనిది వచ్చేసి వెలిదండ్ల, తర్వాత లోకనాథ్ రెడ్డి అని అతనిది కూడా వెలిదండ్ల గ్రామము, తర్వాత గంగిరెడ్డి అశోక్ కుమార్ రెడ్డి అని చెప్పేసి ఇతనిది రాజారెడ్డి కాలనీ పులివెందుల. వీళ్ళు ముగ్గురు మూడు వాళ్ళ వెహికల్స్లో వస్తున్నారు. ఆ వెహికల్స్ గురించి సమాచారం ఇస్తే వాళ్ళ దగ్గర ఏ రకమైనటువంటి లైసెన్స్ కానీ అవి లేకోకుండా ఉంటే వాళ్ళని గట్టిగా విచారిస్తే కనుక వాళ్ళు కన్ఫెషన్ చేయడం జరిగింది. ఏమంటే కనుక దాదాపు వాళ్ళు ముగ్గురు కలిసి మన ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, ఎర్రగుంట్ల, పులివెందుల, కదిరి, అనంతపురం జిల్లాలో అన్నిట్లో కలిసి దాదాపు 27 వెహికల్స్ను దొంగతనం చేయడం జరిగింది. వాటి అన్నిటినీ కూడా వాళ్ళు వాళ్ళ అమ్ముకోవాలన్న ఉద్దేశంతో వాళ్ళ స్వగ్రామమైనటువంటి వెలిదండ్లలో ఉంచడం జరిగింది. వాటిని అన్నింటినీ కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ మూడు వెహికల్స్ కూడా వాళ్ళు అమ్మడానికని తీసుకువెళ్తున్నప్పుడు పట్టుకోవడం జరిగింది. వాళ్ళను అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టులోనే ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. మరి వాళ్ళ టీం అందరికీ కూడా ఎస్పీ సారు శుభ అభినందనలు తెలియజేయడం అయింది. వీళ్ళందరికీ కూడా మా టీంలో పనిచేసిన వాళ్ళకి కూడా రివార్డు ఇవ్వడం జరుగుతుంది.